బ్రహ్మశ్రీ అరుణజటేశ్వరులు అని ఎర్రని జడలు కలిగిన పరమశివ స్వరూపము అని ఆ పేరుకు అర్థం. మా డిపార్ట్మెంట్లో డిప్యూటీ మేనేజర్ క్వాలిటీ కంట్రోల్గా ఒక జిల్లా స్థాయి అధికారిగా పనిచేసిన అపారమైనటువంటి భాగవత హృదయం కలిగినటువంటి వారు. పరమేశ్వరుడు ఆయనకి అటువంటి భక్తిని ఇచ్చారు. ఆ భక్తిని ఆత్మావై పుత్రనామాసి అన్నట్టే ఆయన భక్తిని పుణికి పుచ్చుకుంది వాళ్ళ పాప. వాళ్ళు స్వస్థలం తమిళనాడు కావడం చేత మరొక 15 రోజుల్లో వాళ్ళు ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు మెడ్రాస్. ఆయన మొన్ననే రిటైర్ అయిపోయారు 31వ తారీఖున. మహానుభావులు అంత గొప్ప పదవిని చేసినప్పటికీ మహానిగర్వి. అటువంటి ఆ అరుణజటేశ్వరుల యొక్క కుమార్తె అయిన చిరంజీవి జయంతి ఆ పాపకి కంఠగతం రమణుల యొక్క ఉపదేశ సారం దగ్గర నుంచి అంత మంచి పరిశ్రమ చేసింది. ఆ పాపతో ఇవాళ నుంచి పాశురాలు ఆ పాపతో చదివించి ప్రవచనం నేను చెయ్యాలి అని అనుకున్నాను. ఎందుకంటే ఆ అమ్మాయి అంత ఆర్తి కలిగినటువంటి చిరంజీవి వృద్ధిలోకి రావలసినటువంటి పిల్ల. విశేషించి ఆ అమ్మాయికి ఆ ఉచ్చారణ మీద, తమిళ భాష మీద మంచి అధికారం ఉన్నటువంటి పిల్ల. అందుకని ఆ పాప ఆ పాశురాన్ని చదువుతుంది, నేను వ్యాఖ్యానం చేస్తాను. అందుకని ఆ పాపని చిరంజీవి జయంతిని వచ్చి 1, 2, 3 అయ్యాయి కాబట్టి నాలుగో పాశురాన్ని చదవలసిందిగా కోరిక.
ஆழிமழை கண்ணா ஒன்று நீ கை கரவேல் ஆழியுள் புக்கு முகந்து கொடு ஆர்த்தேரி ஊழி முதல்வனுருவம் போல் மெய் கருத்து பாழியன் தோளுடைய பத்மநாபன் கையில் ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்றதிர்ந்து தாழாதே சார்ங்கமுதைத்த சரமழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தேலோ ரெம்பாவாய்.
పాప కస్వరంలో ఉన్నటువంటి ఆ ఆర్తి, ఆ చదవడంలో ఉన్న ఇది చూస్తే ఏదో ఒకనాడు బహుశా తిరుప్పావై చెప్పడానికి ఈ పాప వచ్చి చెప్తే నేను శ్రోతల స్థానంలో కూర్చుని వింటానేమో అనిపిస్తోంది. అటువంటి భాగ్యాన్ని పరమేశ్వరుడు కటాక్షించుగాక. అందుకని సరే, ఇప్పుడు ఆ పాప చదివినటువంటి నాలుగవ పాశురానికి తల్లి గోదాదేవి చేసేటటువంటి విజ్ఞాపన, ఆ పర్జన్య దేవుడు అంటే వర్షాన్ని కురిపించడానికి అధికారము కలిగినటువంటి పర్జన్య స్వరూపుడైనటువంటి మేఘము వచ్చి ఆ గోదాదేవి ఎదుట నిలబడింది. ఎందుచేతను అంటే మార్గశీర్ష స్నానము చెయ్యాలనేటటువంటి కోరికతో ప్రారంభించినటువంటి వ్రతము కనుక ఆ పర్జన్యుడు వచ్చాడు. వస్తే ఎలా వర్షించాలో చెప్తోంది గోదాదేవి ఆ పాశురంలో. నిన్నటి పాశురంలో గురువులకు సంబంధించినటువంటి స్తోత్రము చేసి ఉండడం చేత దానికి సంబంధించినటువంటి భావ ఆర్తి ఇంకా గోదాదేవిలో ఉంది. అందుచేత ఆవిడ అంటుంది, గంభీరమైనటువంటి స్వభావము కలిగినటువంటి ఓ పర్జన్యదేవా, నువ్వు వర్షమును కురిపించడానికి అధికారివి. నువ్వు నీ యొక్క ఔదార్యమును ఎంత మాత్రమూ సంకోచింప చెయ్యకు. సంకోచింప చెయ్యకుండా గహనమైనటువంటి సముద్ర మధ్య భాగములోనికి ప్రవేశించి కడుపు నిండా నీటిని త్రాగి త్రేన్పు వంటి ఒక ధ్వనిని చేసి నిరాధారమైనటువంటి ఆకాశ మార్గమునందు ప్రయాణించి అక్కడ వ్యాపించి సర్వజగత్కారణభూతుడైనటువంటి శ్రీమన్నారాయణుని వలె నీలమైనటువంటి కాంతితో నల్లని ఛాయతో ప్రకాశించి ఆ పద్మనాభుడైనటువంటి ఆ స్వామి యొక్క బాహు యుగళిలోని కుడి చేతిలో ఉండేటటువంటి చక్రములా మిరిసి ఎడమ చేతిలో ఉండేటటువంటి శంఖములా ధ్వని చేసి ఆ స్వామి చేతిలో ఉండేటటువంటి శార్ంగమనే ధనస్సు నుంచి విడిచిపెట్టబడిన బాణ పరంపర ఎలా వస్తుందో అలా వర్షించి మార్గశీర్ష స్నానమునకు కావలసినటువంటి వర్షమునిచ్చి బాహ్యమునందు లోకమునకు కూడా కావలసినటువంటి వర్షమును ప్రసాదించదవుగాక అని ఆ తల్లి ఆ పాశురంలో విజ్ఞాపన చేస్తుంది. అయితే ఇందులో ఉన్నటువంటి చాలా చిత్రమైనటువంటి భావన, ఆ తల్లి ఆ పాశురాన్ని అడ్డుపెట్టి చాలా గొప్ప విషయాల్ని ప్రస్తావన చేస్తోంది. వ్యక్తిగతంగా నా దృష్టిలో తిరుప్పావైలో పరమ ప్రశస్తమైనటువంటి పాశురములలో ఈ పాశురము ఒకటి. ఎందుచేతనంటే దీన్ని గురువులకు సంబంధించినటువంటి వైభవాన్ని స్తోత్రం చేసినటువంటి పాశురం ఈ పాశురం. ఈ పాశురం పరమ పవిత్రమైనటువంటి పాశురం. ఇందులో భావన మన మనస్సులో నిలబడి ప్రతిరోజు లేవగానే గురువులకి నమస్కరించగలిగితే నిజంగా జీవితం కుదుటున పడి ఒక మార్గాన్ని చేరుకుంటుంది. అదిగో అంత పరమ పవిత్రమైనటువంటి భావాన్ని తల్లి నిక్షేపిస్తోంది. ఎందుచేత అంటే నిన్నటి పాశురంలో అంది, ఒక్కసారి వెళ్ళి ఆ ఆవుల యొక్క పొదుగులు ముట్టుకోగానే ఆ శిరముల వెంట పాల ధారలు కార్చేటటువంటి ఆవులున్నాయి. ఆ వెళ్ళినటువంటి శిష్యులు పాలు పితకడమే ఆలస్యం, కుండ పెట్టి కుండ తీసే లోపల పాలు నేలన కారిపోతాయి. అంతగా పాలు స్రవించగలిగినటువంటి ఆవులు అంది. అవి ఏవో కావు, గురువులు. ఆ గురువుల యొక్క పాదము పట్టి ప్రణిపాతము చేసినంత మాత్రము చేత ఆ శాస్త్రములకు సంబంధించినటువంటి విశేషములను తమ వాగ్ఝరితో ప్రవహింపచేయగలిగినటువంటి ఔదార్యము కలిగినటువంటి గురువులు స్తుతి చేయబడ్డారు అని నిన్నటి రోజున విజ్ఞాపన చేశాం. ఇంకా గురువైభవం తల్లి యొక్క హృదయంలో నిలిచిపోవడం చేత ఇవాళ దానికి కొనసాగింపుగా అమ్మ అంటుంది, గంభీరమై ఔదార్యము కలిగినటువంటి ఓ పర్జన్యదేవా, నీ ఔదార్యము తగ్గిపోకుండా నువ్వు వర్షించాలి. ఔదార్యం అంటే దానము చెయ్యడం అంటే దానికి రెండు గుణాలు ఉండాలి. ఒకటి, అసలు దానం చెయ్యడానికి వాడి దగ్గర ఏమైనా ఉండాలి, ఉంటే కదా వాడు దానం చేసేది. దానం చెయ్యడానికి ఉండడం ఒకెత్తు, పాత్రతను ఎరిగి దానము చెయ్యడం ఒకెత్తు. ఎందుచేతనంటే అన్ని వేళలా దానము పుచ్చుకోవడానికి సరి అయినటువంటి వ్యక్తి దొరకడం కూడా అంత తేలికేం కాదు. మన సనాతన ధర్మంలో చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, దానము పుచ్చుకునేటటువంటి వాడు దానం ఇచ్చిన వాడికి నమస్కారం చేయడు, దానం ఇచ్చిన వాడు దానము పుచ్చుకున్న వాడికి నమస్కారం చేస్తాడు. అందులో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఒకటి, దానమిచ్చేటటువంటి వాడు అహంకారంతో దానం చేయడు. చతుర్థీ విభక్తి వేసి నమః అంటాడు. ఇది నాది కాదు, యావదావర్తతే చక్రం యావతీ చ వసుంధర తావత్వమిహ సర్వత్వం స్వామిత్వం అనువర్తయ అని ఆ స్వామి నాయందు కటాక్షించి నాకైశ్వర్యం ఇచ్చాడు. ఆయనదైన ఐశ్వర్యాన్ని ఆయన నాకిచ్చి నా చేత ఈ దానము చేసేటటువంటి భాగ్యం ఇచ్చాడని వినయ విధేయతలతో దానం చేస్తాడు. ఎదురుగుండా ఉన్న వాళ్ళల్లో విష్ణు స్వరూపాన్ని చూసి దానం చేస్తాడు. కాదు కాదు, ఒకనాడు దానము చెయ్యని చెయ్యి కాబట్టి ఇవాళ కిందుంది, ఇవాళ పరమేశ్వరుని అనుగ్రహము ప్రసరించింది కనుక నా చెయ్యి పైనుంది. ఇలా దానము చేసేటటువంటి అదృష్టము సర్వకాలముల యందు నాకు ఉండాలనేటటువంటి ఆర్తితో దానం చేస్తాడు. అందుచేత దానము ఒకసారి చేసిన తరువాత ఇహ మళ్ళీ నేను దానం చేశాను ఈ వస్తువునన్న భావన వాళ్ళ మనస్సులో ఉండకూడదు. అందుకే చతుర్థి విభక్తి వేసేస్తారు. నమః, ఇది నాది కాదంటారు. ఇది నాది కాదు అని చెప్పేసి దానం చేసేసిన తరువాత ఇంకా మళ్ళీ ఎప్పుడైనా ఆ వస్తువుని పెట్టుకునో పెట్టకనో ఆయన కనపడ్డాడు అనుకోండి, ఒక ఆవుని దానం చేశాం, దానం చేస్తే ఆ ఆవు అటుగా వెళ్ళిపోతోంది, ఆయన ఆ దానాన్ని తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు ఆ ఆవుని తీసుకుని వెడుతున్నాడు. గబగబా ఇంటికి వచ్చినటువంటి బంధువుల్ని పిలిచి అదిగో ఆ ఆవు ఆయనకి నేనే ఇచ్చానని అనకూడదు. ఒకసారి నమః అని చతుర్థి విభక్తి వేసి ఇచ్చేసిన తరువాత దాని మీద మానసికమైనటువంటి బంధుత్వము కూడా తెగిపోవాలి. తెగిపోయి ఇచ్చేసిన తరువాత ఇంకా ఆ భావన లోపల ఉండకూడదు. ఉండకుండా ఇచ్చినటువంటిదే దానం. కానీ కన్యాదానం అంటారు, కానీ ఆడపిల్లని దానం చేసేటప్పుడు మాత్రం చతుర్థి విభక్తి వేసేసి ఇచ్చేయరు. అందుకే ఇంకా తండ్రి గారికి అధికారం ఉంటుంది ఆడపిల్లని ఇచ్చిన తర్వాత కూడా, అందుకని మాతామహుడు అవుతాడు. అందుకే ఆశీర్వచనం కూడా పెద్దలు అలా చెప్పారు. ఒకవేళ కొడుకులు లేకపోతే కొడుకులు పుట్టాలి, ఒకవేళ కొడుకులు లేకపోయినటువంటి వాళ్ళకి కూతుళ్ళున్న వాళ్ళకి ఆ కూతురు కడుపున కొడుకు పుట్టాలన్నారు. ఎందుకంటే దౌహిత్రుడు పుడతాడు కనుక, కొడుకుతో సమానం కనుక. అందుకని పెద్దలు చేసినటువంటి ఆలోచనలు, పెద్దలు చెప్పినటువంటి మార్గములు అంత ధార్మికతతో కూడుకున్నవై ఉంటాయి. సరే, ఇవాళ అమ్మవారు అంటుంది, నువ్వు ఔదార్యము తరగని విధంగా దానం చెయ్యాలంటుంది. ఇచ్చేటటువంటి వాళ్ళు తమ విభవమునకు తగినట్టు దానం చెయ్యాలి. తనకి ఎంత ఐశ్వర్యం ఉండాలి, ఆ ఐశ్వర్యముతో పాటుగా ఇవ్వాలనేటటువంటి బుద్ధి ఉండాలి. ఈ రెండు కూడితే కానీ దానం చెయ్యలేడు.
ఐశ్వర్యం ఉంటుంది కానీ దానం చెయ్యడు. ఎంత చిత్రం అంటే కూడబెడతాడు కూడబెడతాడు కూడబెడతాడు, తీసుకొచ్చి ఈ కూడబెట్టడానికి నృసింహ శతకంలో చాలా అందమైనటువంటి ఉపమానం ఒకటి ప్రయోగించాడు మహానుభావుడు. ఎంత కూడబెడతాడంటే తేనెటీగ కూడబెడుతుంది. ఎంత కష్టపడి కూడబెడుతుందంటే పువ్వు పువ్వు దగ్గరికి వెడుతుంది, వెళ్ళి ఇంతంత మకరందపు చుక్కలు పట్టుకొస్తుంది, పట్టుకొచ్చి మైనంతో గదులు కడుతుంది, ఎక్కడో చెట్టు మీద ఇల్లు పెట్టుకుంటుంది, ప్రతి గదిలో తేనె పోస్తుంది, తేనె పోసి ఆ మైనంతో మూత పెడుతుంది. ఇంత చేసి ఎవరైనా ఉట్టినే ఆ చెట్టు కింద నుంచి వెళ్ళిపోతున్నంత మాత్రం చేత తన తేనె తీసుకుపోతారేమో అని వాళ్ళది కుట్టేస్తుంది. అమ్మో అక్కడ తేనె పట్టు ఉందట వెళ్ళకండి రా అంటారు. ఇంత కష్టపడి తేనె పట్టు తేనె తీసుకొచ్చి అందులో దాస్తే తొట్ట తుదకు ఆ తేనె తాగేవాడు ఎవరో తెలుసా అండి? తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయెడినాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మింగబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌనో తేనె జుంటీగలీయవా తిరువరులకు భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటాడు. ఏమయ్యా ఇలా దాచిన వాళ్ళు ఆ తేనెటీగలు దాచగా దాచగా చిట్ట చివరికి ఎవరో వచ్చి అగ్నిహోత్రం పెట్టి తేనెటీగలు ఎగిరిపోయిన తర్వాత తేనె పట్టు పిండి తేనె పట్టుకుపోయి తాగేస్తున్నాడు. అలా నీ అంత నువ్వుగా దానము చేసుకున్నటువంటిదే నీకు ఖాతాలో పడుతుంది. నేను ఈ విషయాన్ని అప్పుడప్పుడు విజ్ఞాపన చేస్తుంటాను. మనకి ఇక్కడతో ఏం సరిపోదు. ఇది నిన్నటి రోజున చెప్పాను, వెట్టి మూట పట్టుకుని 14 లోకాల మధ్యలో మనం తిరుగుతూనే ఉంటాం. ఎంత బంధములు లేకుండా ఈ ప్రపంచంలోకి వస్తామో అంత బంధములు లేకుండా ఎగ్జిట్ కూడా ఉంటుంది, వెళ్ళిపోవడం కూడా ఉంటుంది. అమ్మ కడుపులోంచి లోపలికి వచ్చేటప్పుడు మీకు బంధుత్వం ఏముంది చెప్పండి? ట్రాన్స్ఫర్ ఆర్డర్ చేతిలో పెట్టుకుని ఇక్కడి నుంచి వాళ్ళు ఏ ఊరేశారో ఆ ఊరెళ్ళి జాయిన్ అయ్యేటప్పుడు అక్కడ ఎవ్వడూ తెలియకుండా వెళ్ళి జాయిన్ అయ్యేవాడి పరిస్థితి ఎలా ఉంటుందో, అమ్మ కడుపులోంచి బయటికి వచ్చిన వాడి పరిస్థితి అలాగే ఉంటుంది. వాడికి ఏం బంధుత్వం, ఎవరు తెలుసు వాడికి? ఈ అమ్మ తెలుసా, నాన్న తెలుసా, అన్నదమ్ములు తెలుసా, అక్క చెల్లెళ్ళు తెలుసా, ఎవరు తెలుసు వాడికి? ఏమీ తెలియదు. ఒక్కడొస్తాడు, మళ్ళీ వెళ్ళిపోవడం కూడా అంతే రహస్యం, ఒక్కడే వెళ్ళిపోతాడు. ఈ మధ్యలో పెట్టుకున్నవి ఈ దేహబంధాలు. ఈ దేహబంధాలతో తాపత్రయం పడి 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 ఆఖరణ వెళ్ళిపోయే ముందు ఆర్తి చిందిపోతాడు. ఒక్కసారి నాకు రెండో కొడుకుని చూడాలనుంది, రెండో కొడుకుని చూడాలనుంది, రెండో కొడుకుని చూడాలనుందని పాపం ఫోన్లు చేసి చేసి నేను చూసా అలాంటి కేసు ఒకటి, అందుకనే దాన్ని ఉదాహరణ చెప్తున్నాను. పాపం రాత్రి 11 వరకు కూడా ఆవిడ ఆ పెద్ద కూతురుతో మాట్లాడని విశ్వ ప్రయత్నం చేసింది. ఫోన్ చేస్తూనే ఉన్నారు, దురదృష్టం ఆ ఫోన్లో ఆవిడ దొరకలేదు. ఆ ఫోన్ ఎంగేజ్ వస్తూనే ఉంది. పడుకుంది. ఆ కూతుర్ని చూడాలని బెంగ ఎంత బెంగ పెట్టేసుకుందంటే ఒక్కసారి ఆ కూతురు వస్తే చాలని.
చప్పుడే చాలు మరి ఆ ప్రాణికి ఏముండిపోయిందో, అది వచ్చింది ఏమిట్రా, అది వచ్చింది ఏమిట్రా అంటుండేది పాపం. రాత్రి 2:30కి తుట్ట తుట శ్వాస విడిచిపెట్టేసింది. ఫోన్ చేస్తే దొరికింది ఆవిడ. దొరికితే ఇలా మీ అమ్మగారు చనిపోయారు అని చెప్పాం. ఆవిడ పరుగు పరుగున వచ్చింది పాపం కారు వేసుకుని హైదరాబాద్ నుంచి. వస్తే ఏ ప్రాణి కోసం ఇంత కొట్టుకుందో ఆ శరీరం అక్కడ ఉంది, కానీ దానికి ఏం సంబంధం ఉండదు. ఈ దేహబంధం ఈ దేహంతో సరి, జన్మాంతాని వైరాణి, శత్రుత్వమైనా మిత్రత్వమైనా ఇది వెళ్ళిపోతే దీంతో పాటు అన్నీ వెళ్ళిపోతాయి. కానీ ఈ లోపలున్నవాడు మాత్రం ఒక్కడొస్తాడు, ఒక్కడు వెళ్ళిపోతుంటాడు. ఓ మూట ఒకటి తగిలించుకుంటాడు, వెట్టి మూట. ఇందులో ఇవన్నీ సంపాదించిన పుణ్యపాపాలన్నీ అందులో వేసుకుంటాడు. ఇవన్నీ సంచితం ఆగామి ప్రారబ్ధమని మారుతుంటాయి. ఇది పట్టుకు తిరుగుతూ ఉంటాడు 14 లోకాల మధ్యలో. అందుకే అసలు బంధుత్వం లేనివాడేవాడు, అందరితో, కుక్కతో, పందితో, నల్లితో, పిల్లితో, అన్నింటితో ఉంటుంది. కానీ ఇహలోక సౌఖ్యం నువ్వు సంపాదించిన దానివల్ల, పారలౌకిక సౌఖ్యం అని ఒకటి ఉంటుంది. ఈ డబ్బు అక్కడ పనికిరాదు. ఇక్కడ నువ్వు సంపాదించిన డబ్బు ఇక్కడతో సరి. కానీ చిత్రం ఏమిటంటే ఇక్కడ మీరు ₹1 కోటి సంపాదించి ₹1,00,000 బ్రీఫ్ కేసులో పెట్టుకుని అమెరికాలో దిగి 1,00,000 ఇస్తే టీ ఇవ్వరు. దీన్ని డాలర్లుగా మార్చుకోవాలి. తెలివైన వాడు డాలర్లుగా మార్చుకుని అక్కడికి వెడితే ఏదో ఒకటో రెండో ఇస్తే టీ ఇస్తారేమో బహుశా. అలా ఇక్కడ సంపాదించినటువంటి దాన్ని పిల్లల్ని ఎండగట్టి దానం చెయ్యాలని అలా ఎక్కడా చెప్పలేదు శాస్త్రాలు. కానీ తనకున్న దానిలో కొంత పాత్రత నిరిగి దానం చెయ్యమన్నారు. అది కూడా దేశకాలాదులను అనుసరించి దానము చేసి తీరాలి. చేయకపోతే వాడి ఖాతాని వాడు పాడు చేసుకున్నవాడు అవుతాడు. ఆవిడ మహాతల్లి ఇవాళ ఏ లోకంలో ఉన్నారో నాకు తెలియదు, కానీ చింతలపూడి ఆ అమ్మగారు చెప్పిన మాట నేను ఇప్పటికి మర్చిపోలేదు. ఆవిడ ఒకసారి అన్నారు ఉపన్యాసానికి వెళ్తే, నేను పెద్దాపురంలో, ఓరి పిచ్చాడా, తెల్లారులేస్తే విశాఖపట్నం వెడతానని పెట్టి సర్దుతుంటావు. ఆ విశాఖపట్నం వెడతావో తెలీదు, వెళ్ళదో తెలీదు, ఆ రైలు ఎడుతుందో తెలీదు, వెళ్ళతో తెలీదు. ఇక్కడికి వచ్చిన వాడికి మళ్ళీ రిటర్న్ జర్నీ టికెట్ మాత్రం బుక్ అయిపోయింది, అది ఎవ్వడికీ తెలియదు. వాడు జేబులో పెట్టుకు తిరుగుతుంటాడు ఆ టికెట్ని. కానీ దానికి ఏం పెట్టి సర్దుకుంటున్నావురా అని అడిగేది ఆవిడే. దానికి కూడా ఓ పెట్టి సర్దకపోతే కిందటి జన్మలో సంపాదించినదోటి ఉంది బ్యాంకులో పుణ్యం, దానికి విత్డ్రాయల్ ఫామ్స్ వెళ్ళే ఈ జన్మలో. అందుకని ఈ జన్మలో విశేషముగా ఆర్జించావు, ఈ ఉపాధితో ఆర్జించావు కనుక ఈ ఉపాధితో సంబంధం పెట్టుకున్న వాళ్ళందరూ అనుభవిస్తారు. మళ్ళీ క్రెడిట్ లేదు. నువ్వు పారలౌకిక సౌఖ్యానికి, ఇహలోక సౌఖ్యానికి, ఉత్తర జన్మలలో సంపాదించవలసిన దానికి కావలసినటువంటి దానంతో ప్రవర్తించలేదు కాబట్టి ఖాళీ. కాబట్టి మళ్ళీ వచ్చే జన్మలో అదే చెయ్యి ఉపాధి మారుతుందంతే. మరి ఎక్కడ నువ్వు సంపాదించావో అక్కడ చెయ్యి చాపి తిరుగుతుంటావు. ఇదే కృష్ణ పరమాత్మ యొక్క బాల్య క్రీడల్లో చెప్తారు లీలల్లో. వారి ఇల్లు చొచ్చి కడవల దూరంబుగ నేయి తాగి తుద నాకడవల్ వీరింట నూసితుండెడ వారికి వీరికి పెద్ద వాదయ్య సతి.
ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడు, ఆ కుండలో ఉన్న నెయ్యి అంతా తినేసేవాడు. వాళ్ళ కుండ మీద ఏదో పేరుండేది, చాకో అని, అంటే చాగంటి కోటేశ్వరరావు అని. ఆ నెయ్యి ఆ కుండ పట్టుకెళ్ళి పక్క వాళ్ళ ఇంట్లో పెట్టేవాడు. ఆ ఇంటి పేరు నాకెందుకు, నా ఇంటి పేరు ఒకటి నేను చెప్పుకుంటే చాలు, ఆ ఇంట్లో పెట్టేవాడు. పొద్దున్న లేచేవారు, ఈ ఇంటి కుండ ఆ ఇంట్లో ఉంటే మా ఇంట్లో నెయ్యి నువ్వు తినేసావు, మా కుండ అదిగో నీ ఇంట్లో ఉందని దెబ్బలాడుకునేవారు. లోపల నెయ్యి ఉంది కాబట్టి కుండకి విలువ. కానీ పరమేశ్వరుడికి తెలుసు ఆ కుండలో నెయ్యి ఎప్పుడు తీసేయాలో. అది తీసేసిన నాడు ఖాళీ కుండగా పక్కింట్లో ఉంటావు. ఇక్కడ ఉండి ఐశ్వర్యం అనుభవించి పక్కవాణ్ణి చీత్కరించిన వాడివి అక్కడ ఖాళీ చేతులతో పుట్టి ఆ చేతిని జాపి తిరుగుతావు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. అందుకని ఇహలోకములో సంపాదించిన దానిని దానము చేసిన వాడు ఫారిన్ ఎక్స్చేంజ్గా మార్చుకున్నట్టు. దానం అంటే అదో బ్యాంక్ అనుకోండి మీరు, అక్కడ దానం ఇస్తే వాడి ఖాతాలో పడుతుంది. దీన్ని బట్టి మళ్ళీ పారలౌకిక సౌఖ్యం ఉంటుంది. శ్రీగుణరత్న కోశంలో చెప్తారు, మళ్లీ జన్మనిచ్చేటప్పుడు పుర్రె చేత్తో పట్టుకుని బ్రహ్మగారు మొట్టమొదట రాస్తాడు లలాటం మీద, హరిణాపి హరేణాపి బ్రహ్మణాపి సురైరపి లలాట లిఖితారేఖ పరిమాష్ట్రం నశక్యతే. దాన్ని ఎవరు మార్చరిహ. ఒక్కొక్కటి సైడ్ హెడ్డింగ్లు పెట్టి ఆయన రాసేస్తాడు మిగిలినవి. ఆయుర్దాయము ఇన్ని శ్వాసలో, వీడి సరస్వతి కటాక్షము ఇంత కటాక్షము అన్నీ రాసేస్తాడు. ఐశ్వర్యము అన్న సబ్ హెడ్డింగ్ దగ్గరికి వచ్చేటప్పటికి బ్రహ్మగారికి స్వతంత్రత లేదు, ఆయన పూర్తి చేయకూడదు దాన్ని. ఓసారి ఆ పేరు చెప్పి వాళ్ళ అమ్మగారి వంక చూస్తాడు, ఎవరు లక్ష్మీదేవి వంక. వెనక్కి తిరిగి అమ్మా ఫలానా పేరమ్మా అంటాడు. అంటే ఆవిడ అసలు ఇలా పని చేసుకుంటున్నావిడో లేకపోతే పద్మాననే పద్మవూరు పద్మాక్షి పద్మ సంభవే త్వాం భజస్వ పద్మాక్షీం ఏన సౌఖ్యం లభామ్యహం అని కూర్చుని అసలు కన్ను కూడా ఎత్తలేదనుకోండి, ఆవిడ ఎక్కటికి దరిద్రుడని రాసేస్తాడు. వచ్చేస్తుంది ఆ కపాలం భూమి మీదకి. ఆ పేరు చెప్పగానే వాడా అంటుంది అమ్మవారు, వాడా పాపం ప్రతినిత్యం తిరుగుతుండేవాడు రా నా కైంకర్యానికి, మహాభక్తుడు రా అని నోటితో కూడా అందట. ఆ పేరు చెప్పగానే అందిట. యద్ధ్రూభంగాహ ప్రమాణం స్థిరచర రచనా తారతమ్యే మురారేహే వేదాంతాహ తత్వచింతాం మురభిదురసి యత్పాద చిత్తరంతి భోగోపోద్ఘాతకేళీచులికిత భగవత్వైశ్వరూప్యానుభావా సానశ్రీహి అస్పృణీతాం అమృతలహరిధి లంఘనీయైహి అపాంగైహి అన్నారు. ఆ తల్లి కనుబొమ్మ ఎత్తితే ఐశ్వర్యం మారిపోతుంది. అందుకని ఈ కనుబొమ్మ ఎత్తడానికి ఏమిటి ఆధారం? ఇహలోకములో నువ్వు చేసినటువంటి దానం. కానీ చెయ్యడానికే ఉండాలి, అసలు నీ దగ్గరంటూ ఉండాలి. ఇంతక భవంతి కృత పుణ్యానాం భక్తానాం శ్రీ సూక్తం జపేత్తదా అంటారు శంకరులు ఆ శ్రీ సూక్తంలో. అసలు గత జన్మలో ఉంటే ఈ జన్మలో నీ దగ్గర ఏదో ఉంటుంది ఇంకోళ్ళకి ఇవ్వడానికి. అసలు ఉండడం ఒక ఎత్తు, ఉన్నదాన్ని దానం చేసుకోలేకపోవడం ఒక దరిద్రం. అందుకని ఈ రెండూ ఉండి ఆ నీ గాంభీర్యాన్ని ఇవ్వగలిగినటువంటి శక్తిని కుంచుకోకు విస్తారంగా. ఎందుకని నువ్వు పర్జన్యుడివి. ఈ పర్జన్యుడన్న మాట విష్ణు సహస్రనామ స్తోత్రంలోది. పర్జన్య పావనో నలహ అని పేరైనకి. ఆ పర్జన్యుడంటే ఆ వర్షమిచ్చేటటువంటి దేవతని అడ్డుపెట్టి ఆ వెనకాతల ఆయన నుండి వర్షాన్ని ఇప్పిస్తుంటాడు. అందుకని వాళ్ళు స్తోత్రం చేస్తున్నది శ్రీమన్నారాయణుణ్ణి స్తోత్రం చేస్తున్నారు. అందుకని నువ్వు నీ యొక్క ఔదార్యమును కుంచించకుండా దానము చెయ్యాలి. ఎలా దానము చెయ్యాలి అంటే, నువ్వు మామూలుగా మేఘానికి వచ్చావు కాబట్టి ఏదో మీరు మార్గశీర్ష స్నానానికి నీళ్లు అడుగుతున్నారు కదా, ఆకాశానికి వచ్చేసారి కురిసేస్తాను రండి, ఈ కింద నించోండి తడిసిపోండి ఒళ్ళంటే అలా మేము స్నానం చెయ్యం. నువ్వు ఎలాంటి వర్షం కురిపించాలి ఇవాళ అంటే, నువ్వు ఇక్కడి నుంచి బయలుదేరి సముద్రంలోకి వెళ్ళాలి. వెళ్ళి సముద్రము మధ్యలో అగాధమైనటువంటి ప్రదేశంలోకి వెళ్ళాలి. కడుపు నిండా సముద్ర జలాన్ని తాగాలి. తాగిన తరువాత నీకు కడుపు నిండిపోయిందని గుర్తేమిటి? బ్రేవుమని త్రేంచాలి. ఎందుకంటే ఈ త్రేణ్పు కూడా పరమేశ్వరుడు. ప్రాణ అపాన వ్యాదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములని 10 ఉంటాయి. ఈ 10ంటితో నడిపిస్తుంటాడు ఆయన శరీరాన్ని. ప్రాణం అంటే కాపలా కుక్క. దీనికి శవానికి తేడా ఉండదు. రాత్రి అయితే అది పడి ఉంటుంది, ఇది పడి ఉంటుంది. కానీ ఇంటి యజమాని లోపల పడుకుంటే బయట కుక్క తిరుగుతుంటే, కుక్క తిరుగుతోంది కాబట్టి లోపల యజమాని ఉన్నాడని గుర్తు. ఎవరైనా వస్తే ఆ కుక్క ఉన్నది పాడుపడిపోలేదు ఆ కొంప, ఇంకా అక్కడ కుక్క ఉంది అంటే లోపల యజమాని ఉన్నాడు కాబట్టి కుక్కని కాపలా పెట్టాడని. అలా ఊపిరి తిరుగుతూ ఉంటుంది లోపలికి బయటకి, లోపలికి బయటికి. ఇది ఉన్నంతసేపు వీడు ఉన్నాడని గుర్తు. అందుకని ప్రాణముగా ఉంటాడు. అపానము క్రింద నుంచి వెళ్ళిపోతుంది. వ్యానము ఒళ్ళంతా ఉంటుంది. సమానము అవయవములన్నీ సమానముగా పెరిగేట్టు చేస్తుంది. నాగము, ఆ నాగమన్న వాయువు త్రేణుపుగా వస్తుంది. అది ఒక సిగ్నల్. కంటి కడుపుకి నాలుకకి బద్ధ విరోధం. మళ్ళీ ఈ శరీరంలోనే శత్రువులుంటారు, మిత్రులుంటారు. అందుకే రామాయణంలో పాత్రలకి, చాలా పాత్రలకి ఇక్కడ పేర్లే ఉంటాయి తెలుసా అండి. సుగ్రీవుడు, కుంభకర్ణుడు, శూర్పణఖ, ఇలాంటి పేర్లు శరీరావయవములకు సంబంధించినటువంటి పేర్లు చాలా రామాయణంలో ఉంటాయి. కబంధుడు, ఇవన్నీ. మళ్ళీ అలా పెట్టడం వెనకాతల కొంత రహస్యం ఉంటుంది. అందుకని ఇక్కడ కూడా శత్రుమిత్ర సంబంధం ఉంటుంది. ఇందులో కడుపుకి నాలుకకి కుదరదు స్నేహం. నాలుకకి ఎంతసేపు ఇంకా తిను ఇంకా తిను ఇంకా తిను అంటుంది రుచిని బట్టి. ఇది అంత తినకు అంత తినకు అంత తినకంటుంది. ఇది ఎంత తినిపిస్తే దీనికి అంత బాధ, ఇది ఎంత తినకపోతే దీనికి అంత బాధ. ఈ రెండింటికి పడదు. మళ్ళీ ఈ రెండింటితో కంటికి సంబంధం ఉంటుంది. అందుకని ఉపవాసం అంటే తక్కువ తినడం. ఎందుకు తక్కువ తినడం అంటే, ఉప అంటే సమీపమునందు, వసి అంటే నివసించడానికి సత్వగుణ ప్రధానమైనటువంటి తగుమోతాదు ఆహారమును తీసుకోకపోతే ఏమైపోతుందంటే శరీరం పడిపోతుంది. అందుకని కొద్ది ఆహారాన్ని మాత్రమే తీసుకుని శరీరాన్ని నిలబెట్టుకోకపోతే, ఎక్కువ తినేస్తే కడుపుకి నిండిపోతే కన్ను పడిపోతుంది. ఏమిట్రా పొద్దున్నే పెరుగన్నం తినేసి వచ్చావా ఏమిటి అలా కునికేస్తున్నావు అంటారు. అందుకని కడుపు నిండిపోయింది అనుకోండి, ఆ కన్ను పడిపోతుంది. అందుకని ఇక్కడ ఇక్కడ సంబంధం. అలా ఆ లోపల ఉన్నటువంటి వాయువులే నడిపిస్తాయి. అందులో ఈ నాగమన్న వాయువు త్రేణుపు. త్రేణుపు అంటే కడుపు నిండిపోయిందని లోపల నుంచి పరమాత్మ చెప్తాడు, ఇంకా నువ్వు రసేంద్రియానికి లొంగకు, ఇంకా తినకు, ప్రమాదకరమని. అది త్రేణుపు. అలా నువ్వు త్రేంచాలి.
ఆ సముద్రములోకి వెళ్ళి కడుపు నిండా నీరు తాగి, నీకు నీరు తాగావని ఏమిటి గుర్తు? నువ్వు ఒక్కసారి త్రేంచాలి. త్రేంచి నువ్వు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఆకాశ మార్గానికి ఎక్కాలి. ఎక్కి ఆకాశములోకి రావాలి. వచ్చి ఎలా నిలబడాలి? ఆ సర్వజగత్కారణభూతుడైనటువంటి శ్రీమన్నారాయణుడు నల్లని వర్ణముతో ఎలా వ్యాపించి ఉంటాడో అటువంటి కాంతితో నువ్వు వ్యాపించాలి. అనంతమైన నీలమైన ఆకాశమునందు నువ్వు రావాలి. వచ్చి ఆ నల్లదనముతో చల్లదనముతో నువ్వు వర్షించాలి. ఇదంతా మేఘానికి వాళ్ళు చెప్తున్నారు ఎలా వర్షించాలో. చిత్రం ఏమిటంటే అసలు బాహ్యంలో వర్షము కోసమని వ్రతం చేస్తున్నారు కాబట్టి చెప్తున్నారు, కానీ వాళ్ళు స్తోత్రం చేస్తున్నది గురువుల్ని స్తోత్రం చేస్తున్నారు.